Division ప్రజలందరి సహకారంతో కార్పొరేటర్గా, మున్సిపల్ కోఆప్షన్ మెంబర్గా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ డివిజన్ అభివృద్ధికి ప్రజలకు సేవలు అందించడం జరుగుతోందని 25వ డివిజన్ మాజీ కార్పొరేటర్, మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ అంతరెడ్డి లతా దేవేందర్ రెడ్డి తెలిపారు. ప్రజలందరి సహాయ సహకారాలతో డివిజన్ అభివృద్ధి సాధ్యమవుతోందని వారన్నారు. నిజామాబాద్ మున్సిపల్ కోఆప్షన్ మెంబర్గా రెండోసారి ప్రమాణ స్వీకారం చేసి 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా నిజామాబాద్ ప్రజలకు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు, సిబ్బందికి మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ మాజీ కార్పొరేటర్ అంతరెడ్డి లతా దేవేందర్ రెడ్డి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరి సహకారంతోనే ఏదేని అభివృద్ధి సాధ్యమైందని తెలిపారు. కార్పొరేటర్గా 5 సంవత్సరాల పాటు ప్రజలకు సేవలు అందించడం జరిగిందని, అలాగే డివిజన్లో పలు అభివృద్ధి పనులు సైతం చేపట్టడం జరిగిందని చెప్పారు. నాపై ఉన్న నమ్మకంతో రెండుసార్లు మున్సిపల్ కోఆప్షన్ మెంబర్గా బాధ్యతలు అప్పచెప్పిన నా వంతు నిజామాబాద్ మున్సిపల్ కమిషనరేట్ పరిధిలో సేవలు అందించడం జరిగిందని తెలిపారు. రానున్న రోజుల్లో అందరి సహకారంతో ఎల్లప్పుడూ సేవలు అందిస్తానని ఆయన చెప్పారు.